Miss world రెండు వేల ఇరవై ఐదుకు ఆతిథ్యాన్ని ఇస్తుంది telangana. హైదరాబాద్ దీనికి వేదిక. భారత్ సహా నూట తొమ్మిది దేశాలకు చెందిన సుందరిమణులు ప్రస్తుతం telanganaలో వివిధ నగరాల్లో పర్యటిస్తున్నారు. ఇక్కడి సాంస్కృతిక వారసత్వం సంపదను ప్రపంచానికి చాటి చెప్తున్నారు. ఇది వరకు పాత బస్తీలో పర్యటించారు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విందులో సందడి చేశారు. ఇందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. చారిత్రాత్మక చౌమహల్లా ప్యాలెస్ ఈ విందుకు వేదిక అయింది. నూట తొమ్మిది దేశాల నుంచి వచ్చిన కంటెస్టెంట్లు ప్రతినిధులతో చౌమహల్లా ప్యాలెస్ మెరిసిపోయింది. రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. ప్రజా ప్రతినిధులు, వివిధ దేశాలకు చెందిన రాయబార కార్యాలయాల ప్రతినిధులు, నగర ప్రముఖులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు ఈ విందులో పాల్గొన్నారు. పాత బస్తీలో నిజాం కాలం నాటి వస్తువులు, సైనిక సామాగ్రిని తిలకించడానికి, వాటి విశిష్టత గురించి తెలుసుకోవడానికి ప్రపంచ సుందరిమణులు ఎంతో ఆసక్తి చూపారు. telanganaలో ముఖ్యంగా హైదరాబాద్ సంస్కృతి సాంప్రదాయాలు తమనెంతో ఆకర్షించాయని Miss World organisation chairman and C E O Julia తెలిపారు. ఇప్పుడు తాజాగా ఇరవై రెండు మంది మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ఐకానిక్ ఖిలా వరంగల్ను సందర్శించారు. అందాల భామలకు మంత్రులు కొండ సురేఖ, సీతక్క, జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్యశారద, కమిషనర్ సున్ప్రీత్ సింగ్ సాధారణంగా ఆహ్వానం పలికారు. వారి కోసం వెయ్యి స్తంభాల గుడిలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. కాకతీయ రాజవంశ ఘన చరిత్రను చాటి చెప్పేలా సాగింది ఈ ప్రోగ్రాం. శిలాతోరణం, వెయ్యి స్తంభాల ఆలయం, వరంగల్ పోర్ట్ గురించి వివరిస్తూ రూపొందించిన మెమెంటోలు, బ్రోచర్లను మంత్రి కొండ సురేఖ వారికి అందజేశారు. అంతకుముందు మిస్ వరల్డ్ కంటెస్టెంట్లు ప్లీ మార్కెట్ను సందర్శించారు. ఇందులో పాల్గొన్న ఇరవై రెండు మంది కంటెస్టెంట్లు telangana చీరకట్టు బొట్టులో మెరిసిపోయారు. telanganaకు గర్వకారణమైన కలంకారీ తవాచీలు, బిఐ ట్యాగ్లు సాధించిన చౌపటి మిర్చి, పాకాల పసుపు గురించి ప్రత్యేకంగా అడిగి తెలుసుకున్నారు. పేరిని శివాతాండవం, రుద్రమదేవి నృత్య రూపకం వంటి సాంస్కృతిక ప్రదర్శనలు వారిని మంత్రముగ్ధుల్ని చేశాయి. Sound and light show Warangal చారిత్రక వైభవాన్ని కళ్ళకు కట్టినట్లు తెలియజేసింది. Warangal M P doctor Kadiyam Kavya, mayor Sudharani, ఇతర ప్రముఖులు, సందర్శకులు సావనీర్లను అందజేశారు. ఈ కార్యక్రమం ప్రాముఖ్యతను ఈ సందర్భంగా మంత్రి కొండ సురేఖ వారికి వివరించారు.